హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజుల తర్వాత నేను delivery అయిన 1 మంత్కి ఇక్కడ vlog అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇది hospital vlog అనమాట. హాఫ్ హాఫ్గా నేను డివైడ్ చేశానండి. ఇక్కడ వచ్చేసి నేను delivery స్టార్టింగ్ టు అంటే ఒక మిడిల్ ఆఫ్ the days దాకా ఇక్కడ వీడియో కవర్ చేసుకున్నాను. నేను normal delivery నే అయ్యానండి. ముందు నుంచి నేను చాలా వీడియోస్లో చెప్తూ వస్తున్నాను, నాకు ఎవరు పుట్టినా నో ప్రాబ్లం, కానీ normal delivery అవ్వాలని. Thank God నేను normal delivery అయ్యాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎవరు బాబునా పాపనా పుట్టింది అనేది నేను ఈ వీడియోలోనే చెప్తాను. అసలు స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తూ ఉండండి. shantiram general hospital లో December 8 delivery అయ్యాను నేను. ఆ delivery కి సంబంధించిందంతా మళ్ళీ నేను సపరేట్గా ఆ స్టోరీ మొత్తం ఒక వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇది delivery అయిన తర్వాత పక్క రూమ్కి షిఫ్ట్ చేస్తారు. సో ఆ రూమ్లో నేను ఉన్నానన్నమాట. ఇక్కడ ఉయ్యాల్లో అయితే మీకు బాబు కనిపించట్లేదు. బాబు పుట్టిన వెంటనే 1 మినిట్ పాటు ఏడవలేదని చెప్పేసి NICUలో పెట్టారండి. అది కూడా ఈ వీడియోలోనే చెప్తాను, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇదైతే చిన్న బిట్ని యాడ్ చేశాను. నాకు మార్నింగ్ పెయిన్స్ రాగానే హాస్పిటల్కి వచ్చినప్పుడు మా అక్క నేను మనీ ఇలా నేను పెయిన్స్తో ఇలా నొప్పులు పడుతూ అటు ఇటు అటు ఇటు వాక్ చేసినప్పుడు మా అక్క వీడియో కవర్ చేసిందనమాట. ఆ చిన్న బిట్ని అయితే ఇక్కడ యాడ్ చేశాను. ఇక్కడ నేనే చూడండి మా ఆయనతో ఆల్రెడీ దాదాపుగా 11 తర్వాత అనమాట ఇలా పెయిన్స్ పడుతూ ఏడుస్తూ నాకు నడుము నొప్పితో delivery స్టార్ట్ అయిందనమాట. అంటే బ్యాక్ పెయిన్, కొందరికి స్టమక్ పెయిన్తో అలా స్టార్ట్ అవుతుందంట కదా, నాకైతే నడుము నొప్పితో స్టార్ట్ అయిందనమాట. నిజంగా చచ్చి బ్రతికిన ఫీలింగ్ వచ్చింది నాకైతే. ఒక బిడ్డకి జన్మనివ్వడము అంటే నిజంగా చాలామంది అంటూ ఉంటారు కదా, చనిపోయి మళ్ళీ బ్రతకడమే తల్లి అని చెప్పేసి. నిజంగా అలాగే అనిపించింది నాకు కూడా. అండ్ నేను వీడియో పోస్ట్ చేసేసరికి 1 మంత్ దాటేసి ఉంటుంది కూడా. ఇక్కడ నుంచి అయితే వీడియోస్ కంటిన్యూ చేస్తూ ఉంటానులేండి. ఇన్ని డేస్ బాబుతో బిజీగా ఉండటం వల్ల నాకు అవ్వలేదు. ఫ్లోలో చెప్పేశాను కదా, బాబు పుట్టాడండి. నాకు చాలామంది అడిగారు బాబునా పాపనా, బాబునా పాపనా అని చెప్పేసి. బాబు పుట్టాడండి. సో నా ఫేస్ అంతా అదే రోజు అనమాట, ఇది delivery అయిన రోజే అనమాట. ఫేస్ అలా చూపిస్తూ ఉన్నాను. ఒక 9 డేస్ పాటు నేను హాస్పిటల్లో ఉన్నాను. ఎందుకు ఏంటి అనేది మొత్తం వీడియోలోనే చెప్తూ చెప్తూ వెళ్తాను. నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ మా అమ్మ హాస్పిటల్కి బ్యాగ్ సర్దుకున్నాం కదా, అవన్నీ తీసి 1 by 1 check చేసుకుంటూ ఉంది. అండ్ నేనైతే పడుకున్నాను. normal delivery నే అయింది కదా, నాకు అంత పెద్ద టఫ్గా ఏం అనిపించలేదు. వెంటనే లేచి నడవడం, వెంటనే అంటే I mean ఒక 10 to 15 minutes తర్వాత చిన్నగా వాక్ చేయడం నేను స్టార్ట్ చేశాను అనమాట. shantiram hospital లో త్రూ ఆరోగ్యశ్రీ ద్వారా నేను ఫ్రీగా delivery చేశారు కాబట్టి, అంటే ఎటువంటి కాస్ట్ ఛార్జ్ చేయకుండా చేశారు కాబట్టి ఇక్కడ గవర్నమెంట్ తరపు నుంచి ఒక కిట్ ఇచ్చారనమాట. అంటే మదర్ అండ్ బేబీ కోసం కిట్ అనమాట. ఆ కిట్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను.
చాలామంది ఇప్పటికే నాకు మెసేజ్ చేస్తూ ఉన్నారు యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, మీకు బాబునా పాపనా, normal delivery నా, c section అనేసి. ఎస్ అండి, నాకు బాబు పుట్టాడు. December 8న delivery అయ్యాను, normal delivery నే అయ్యాను అనమాట. Shantiram medical college and hospital అనమాట. కిట్ ఏంటి అనేది మీకు చూపిస్తున్నా. ఇది వచ్చేసి టాయిలెట్ షీట్ అనమాట. అంటే బేబీ are Babu toilet వెళ్తే ఈ షీట్ పైన కిందికి వెళ్ళకుండా బెడ్స్ కానీ అలాంటివి డ్యామేజ్ అవ్వకుండా ఒక షీట్ అది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి సాక్స్లు, అలాగే గ్లౌజెస్ కూడా ఇచ్చారు. ఒక చిన్న డ్రెస్ లాంటిది అనమాట ఇది. అలాగే తలకి ఒక క్యాప్ కూడా ఇచ్చారు. ఇదైతే నేను ఏమి యూజ్ చేయలేదండి. శారీ ఒకటి జస్ట్ గుర్తుగా పెట్టుకున్నాను అనమాట. నేను మిన్ను అంటే మా బాబుకి నిక్ నేమ్ మిన్ను అని పెట్టామండి. ఇంకా నేమ్ కూడా పెట్టలేదు మేము. ఎందుకంటే మా ఆయన వాళ్ళ ఇళ్ళల్లో 5 మంత్స్లోనే నేమ్ పెడతారు నామకరణం చేసి. సో అందుకోసమని ఇంకేం పేరు పెట్టలేదు. నిక్ నేమ్ వచ్చేసి మిన్ను. నేమ్ ఎలా ఉంది అనేది కింద కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇవి గ్లౌజెస్, సాక్సెస్, ఆ శారీ ఇవన్నీ ఇచ్చారనమాట. అలాగే బ్యాంగిల్స్ కూడా ఇచ్చారు, పసుపు కుంకుమ కూడా ఇచ్చారనమాట. సో అవన్నీ ఇక్కడ చూపిస్తున్నా. అండ్ అలాగే ఫ్రీగా ఇక్కడ delivery అయ్యాను ఆరోగ్యశ్రీ ద్వారా కాబట్టి పేషెంట్కి 3 పూట్ల భోజనం కూడా ఇస్తారండి. బనానా ఇస్తారు, ఫుడ్ ఇస్తారు, అలాగే ఎగ్స్ ఇస్తారు, మార్నింగ్ టిఫిన్ పెడతారు. సో ఇక్కడ మా ఆయన వచ్చారనమాట. నాకు కాఫీ తీసుకొచ్చారు బయటకు వెళ్ళేసి. నేను delivery అయ్యేదాకా ఏం తినలేదనమాట. ఎప్పుడెప్పుడో మార్నింగ్ తిన్నదే, మార్నింగ్ దోశ తిన్నాను. ఈవినింగ్ 3:46కి నేను delivery అయ్యాను. 4:30 ఆ టైంకి పాలు, బ్రెడ్, కాఫీ, బ్రెడ్ అలా తినేసాను అనమాట. ఇది నైట్ చపాతి ఎర్రపప్పు తీసుకొచ్చారనమాట. చపాతి పప్పు లైట్ లైట్గా తింటూ ఉన్నాను. ఇంకా బాటిల్స్ ఎక్కిస్తూ ఉన్నారనమాట నాకు. సో అందుకే చేతికి అది అలాగే ఉండిపోయింది సెలైన్ పెట్టడానికి అనేసి కనెక్షన్. అండ్ delivery అయిన తర్వాత అంటే చాలామంది నాకు అప్పుడు pregnancy లోనే చెప్పారు, ఇప్పుడే బాగా తిను, మళ్ళీ delivery అయిన తర్వాత ఏం పెట్టరు ఏం పెట్టరు అనేసి. అదేంటో అనుకున్నా కానీ నాకు నిజంగా delivery అయిన తర్వాత బాగా అర్థమైందనమాట. బట్ ఓకే అండి, మా మదర్ డాక్టర్ చెప్పినవి ఫాలో అయ్యారు కొన్ని, అలాగే పథ్యం పరంగా కూడా ఫాలో అయ్యారనమాట. చాలామంది నాకు నిజంగా నచ్చిన విషయం ఏంటి అంటే ఓన్లీ బాలింతలు అంటే బాలింత పథ్యం మాత్రమే పెడితే నిజంగా బేబీకి ఫీడ్ రావండి. నేను అది నిజంగా ఫేస్ చేశాను. ఒక 1 వీక్ పాటు ఏం తినక సరిగ్గా ఆ పథ్యం ఉండటం వల్ల బేబీకి ఫీడింగ్ అసలు సరిపోలేదన్నమాట. మేడం అరిచారు, ఏ జనరేషన్లో ఉన్నారు మీరు, చదువుకున్నారు కదా, అలా ఉండండి ఇలా ఉండండి అని. బట్ ఇంట్లో వాళ్ళని సాటిస్ఫై చేయాలి, అట్ the same time ఆ బేబీకి కూడా ఫీడింగ్ రావాలి కాబట్టి నేను కొన్ని స్కిప్ చేశాను, కొన్ని అయితే ఫాలో అయ్యాను. బాలింతల పథ్యము అనేది పూర్వం నుంచి చాలా జనరేషన్స్ ఫాలో అయ్యి చేస్తూ ఉన్నారండి. బట్ అప్పుడు ఫుడ్ వేరు, అప్పుడు పొల్యూషన్ వేరు, అప్పుడు కలుషితం లేని ఫుడ్ ఉండేది. అప్పుడు పరంగా ఫుడ్ ఏం లేదు, మనుషులు కూడా అప్పుడు అంత స్ట్రాంగ్గా లేరండి. కాబట్టి బాలింతలకు దయచేసి ఇలా చెప్తున్నానని ఏమనుకోద్దండి, ఒక బిడ్డకు జన్మనివ్వంగానే ఏదో చెప్పాలనేసి నేను చెప్పట్లేదు. కానీ At least minimum doctor prescriptions use చేసి, అంటే డాక్టర్ సలహాల ప్రకారం అది ఏదన్నా కొంచెం ఫుడ్ ఇవ్వండి, ఇస్తేనే మంచిగా మిల్క్ వస్తాయన్నమాట. ఇక్కడైతే నా బేబీ ఇంకా నా దగ్గరికి రాలేదు, ఎన్ఐసియులో ఉన్నాడండి, నియోనాటల్ ఐసీయూలో ఉన్నాడు. ఎందుకు అంటే బాబు పుట్టిన వెంటనే 1 మినిట్ పాటు ఏడవలేదన్నమాట. జస్ట్ చిన్న రీజనే, లైట్గా మైల్డ్గా తల ఉబ్బింది, అంటే ఉమ్ము నీరు తాగుతారు అంటారు కదా, అలా జస్ట్ లైట్గా తల ఉబ్బింది. అలాగే ఫీడింగ్ మనం ఇస్తూ ఉంటే 5 ml ఒక 2 ml తాగుతాడు, 3 ml vomit చేస్తున్నాడు. సో ఈ 3 రీజన్స్ వల్ల ఎందుకు అలా తాగట్లేదు బాబు అంటే ఏమైనా పేగుల్లో ఇన్ఫెక్షన్ ఉందా, అలాంటివి ఏమన్నా ఉన్నాయనేసి చెక్ చేయడానికి ఎన్ఐసియులో పెట్టారు. డేంజర్ ఏం లేదు, బట్ నేను న్యూ మదర్ని కాబట్టి నాకు చాలా అంటే చాలా భయం వేసింది. నైట్ అంతా అలా అలా వాచ్ వైపు చూస్తూ ఇంకా రాలేదు, నా బాబుని మార్నింగ్ ఇస్తారా, రేపు ఇస్తారా, ఈవినింగ్ ఇస్తారా, ఇలా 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 నేను చాలా ఏడ్చేసాను. అక్కడ నిజంగా నేను ఇప్పుడు చెప్తున్నా అండి వీడియోలో, నేను అసలే దీనికా నేను ఏడ్చింది అనిపించింది అనమాట నాకు. రాత్రి పగలు తేడా లేకుండా అలా ఎన్ఐసియు వైపు చూస్తూ బాబుని ఇంకా ఇవ్వలేదే నాకు, నా బాబుకి ఏం ప్రాబ్లం లేనప్పుడు ఇవ్వచ్చు కదా అని చెప్పేసి నేను డైరెక్ట్గా వెళ్ళేసి డాక్టర్ని కూడా అడిగాను. డాక్టర్ నాతో చెప్పింది ఏంటి అంటే, అమ్మ మీ బాబుకి ఏం అవ్వలేదు, జస్ట్ ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అవ్వకుండా ఎందుకు పుట్టిన వెంటనే 1 మినిట్ పాటు ఏడ్చాడు అండ్ పాలు ఎందుకు వామిట్ చేస్తున్నాడు అనేసి ఎక్స్రే స్కానింగ్ తీసి ఏం ప్రాబ్లం లేదు అంటే మీకంటే మంచి కేర్గా చూసుకుని మీ చేతిలో పెడతామని డాక్టర్ చెప్పారు. ఆ ఒక్క మాటతో చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. నిజమండి, నేను డిశ్చార్జ్ అయ్యేసరికి 9 డేస్ పట్టింది. 9 డేస్ పాటు ఎలాంటి ప్రాబ్లం లేదు, బట్ ఆరోగ్యశ్రీ బిల్స్ క్లియర్ అయ్యేదాకైతే డిశ్చార్జ్ చేయరు, అందుకే అన్ని డేస్ పట్టింది. నేను నిజంగా ఏడ్చిన రోజే లేదు. మా చెల్లి వచ్చింది మధ్యలో పాపను తీసుకుని ఎంగేజ్ చేయడానికి. మా కుట్టిని చూడండి, వార్డులోకి షిఫ్ట్ అయ్యామన్నమాట. మేము జనరల్ వార్డులోకి షిఫ్ట్ అయ్యాము. మా కుట్టి బాబు ఉయ్యాల్లో పడుకొని అమ్మ బాబు అమ్మ బాబు అని అడుగుతుంది, బాబు ఏడి బాబు ఏడి అనేసి. ఫైనల్లీ మా కుట్టి కూడా వాళ్ళ తమ్ముడిని ఆ వచ్చిన రోజే చూసి చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయిందనమాట. చాలా మా బుజ్జిగాడు చాలా అంటే చాలా బాగున్నాడు. మా మిన్ను బేటాని నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఆ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి, అసలు స్కిప్ చేయకండి, మిస్ చేయకండి. వీడియోని చివరి దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మా కుట్టి తల్లి ఇక్కడ పూరి తింటుంది వాళ్ళ అమ్మమ్మతో కలిసి కూర్చుని. నేను కూడా time to time morning, afternoon, night మంచిగా ఫుడ్ అయితే తీసుకుంటున్నానండి. ఫీడింగ్ బేబీకి నాదే అనమాట, మంచిగా పాలు కూడా వస్తున్నాయి. సో ఎలాంటి ప్రాబ్లం లేదనమాట. అండ్ ఫైనల్లీ ఈ vlogని ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. అండ్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా కుట్టి ఫ్యాన్స్ అందరికి కూడా ఒకసారి హాయ్ అండి. మా కుట్టి చాలా అంటే చాలా అల్లరైపోయింది, వాళ్ళ తమ్ముడితో చాలా క్లోజ్గా ఉంటుందన్నమాట. And thanks for watching. Bye bye.